హలో అండి, నేను నిన్న టైలరింగ్ ట్రైనింగ్కి అయితే అప్లై చేసుకున్నాను. కంప్లీట్ అయిపోయి కంప్లీట్ అయితే అయిపోయింది. నాకైతే ఇది ఇచ్చారు. కానీ ఎక్కడ అప్లై చేసుకోవాలి ఏంటి అనేది నేను ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. యాక్చువల్లీ ఏంటంటే నేను యూట్యూబ్లో చూసి టైం అయిపోయిందంట, ట్వంటీ ఫిఫ్త్కి అయితే టైం అయిపోయిందన్నారు. కానీ నేను అడుగుదామని చెప్పేసి సచివాలయంకి అయితే వెళ్ళాను. సచివాలయంకి వెళ్తే అక్కడ ఏం చెప్పారంటే వాళ్ళు ఇక్కడ కాదండి, నేను ట్రైనర్ ట్రైనింగ్ ఇవ్వడానికి అడుగుదాం అనుకున్నాను. అంటే టైలరింగ్ నేర్చుకోవడానికి కాదు, టై ట్రైనింగ్ ఇవ్వడానికి అడుగుదాం అనుకున్నాను. ఎందుకంటే నేను టైలరింగ్ చేస్తాను, ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను అందుకని వెళ్ళాను అనమాట. సచివాలయంకి వెళ్తే వాళ్ళు ఏమన్నారు, ఓన్లీ మీరు టైలరింగ్ నేర్చుకోవాలనుకుంటున్నారా, అలా అయితే అప్లికేషన్ ఉంది కానీ అలా పెట్టుకోవచ్చు, కానీ బట్ మీరు నేర్పించాలనుకుంటున్నారు ట్రైనింగ్ అంటే మాత్రం అది ఇక్కడ లేదు, ఇక ఇంకా సెంటర్లో అయితే మాకు ఇక్కడ రాలేదు, ఎలాంటిది ఇన్ఫర్మేషన్ లేదండి, దానికైతే అప్లై చేసుకోవడానికి లేదు అని చెప్పారు. నేను ఇంకా ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. సచివాలయంలో అంటే నాకు అర్థం కాలేదు. అటు ఇటు తిరిగాను రెండు సార్లు, సచివాలయం వన్ టూ ఇక్కడ మా పొద్దులో చాలా ఉన్నాయి, మొత్తం తిరిగాను. తర్వాత మండల ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళాను. మండల ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అడిగాను అనమాట, ఇలాగా ఎవరంటే ఎంపీ ఎంపీసీఓడి ఎంపీసీఓడి దగ్గరికి వెళ్ళాను అనమాట. అక్కడికి వెళ్ళి ఈడీ దగ్గరికి వెళ్ళమని చెప్పారు. ఇట్లా ఈడీ దగ్గరికి వెళ్తే చెప్తారంట కదా ఇన్ఫర్మేషన్, నేను ఫోన్లో చూశాను, ఇది ఆన్లైన్లో కాదు ఆఫ్లైన్లో ఉండిద్దంట, అంటే దీనికి ఫామ్స్ ఏమి ఉండదంట, నార్మల్గా మేము ఇట్లా టైలరింగ్ చేస్తాము, ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది అంటే మీరు అప్పుడు మీరు పైన మీ పైన ఉండే వాళ్ళు ఈడీ దగ్గరికి వాళ్ళకి ఫోన్ చేసి మీరు అడిగితే ఇట్లా ఇస్తారంట అని చెప్పేసి నేను ఇట్లా చూశాను ఫోన్లో అని చెప్పేసి అడిగాను అనమాట. నేను అడిగితే వాళ్ళు ఏమన్నారంటే అలా ఏం లేదమ్మా, ఇక్కడైతే మా దగ్గర ఏం లేదు అని అన్నారు వాళ్ళు. ఆహా లేదు చూడండి సార్ ఒకసారి, ఎందుకంటే ఇప్పుడు ఇంతమంది ఉంటారు కాబట్టి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి టీచర్స్ కంపల్సరీగా కావాలి కాబట్టి తీసుకుంటారు కదా, అంటే అలాంటిదేం ఇక్కడైతే ఇన్ఫర్మేషన్ ఏం రాలేదమ్మా మాకు అని చెప్పారు. నేను ఇంకా సరేలే అని చెప్పేసి ఫోన్ నెంబర్ అయితే ఇచ్చేసి వచ్చాను అనమాట. ఎవరైనా ఒకవేళ మీకు కా ఫోన్ కనుక్కో మీకు తెలుసుంటే ఏదన్నా తెలుసుంటే ఇన్ఫర్మేషను చెప్పండి, మీ పైన ఈడీ గారికి కూడా చెప్పండి, ఇట్లాగా వచ్చి వెళ్ళారని చెప్పండి, నా ఫోన్ నెంబర్ ఇవ్వండి, నాకు కాల్ చేసి చెప్పండి, నేను ఒకవేళ ఉంటే నాకు కాల్ చేస్తే నేను ట్రైనింగ్ వచ్చి వాళ్ళు ట్రైనింగ్ ఇస్తాను అని చెప్పి అన్నాను అనమాట. అని ఫోన్ నెంబర్ ఇచ్చి తర్వాత ఇంకా నేను సరేలే టైలరింగ్ నేర్చుకోవడానికి కూడా అప్లై చేసుకుందాము, ఫ్రీగా మిషన్ ఇస్తారు కదా అని చెప్పేసి నేను ఇంకా మళ్ళీ అడిగాను అనమాట. ఇట్లా దీన్ని కూడా నేను అప్లై చేసుకోవచ్చు అంటే అప్లై చేసుకోవచ్చు అని చెప్పారు. ఏమేం కావాలి దానికంటే ఖచ్చితంగా Aadhaar card, ration card, caste certificate, income certificate అయితే కావాలని చెప్పారు. అది కూడా బీసీ ఓసీ వాళ్ళకి మాత్రమే ఉందని చెప్పారు, అందరికీ లేదు అని చెప్పారనమాట. అందుకని నేను మళ్ళీ ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి మా ఫ్రెండ్ తీసుకుని వెళ్ళాను అనమాట. నేను ఇంకా మా ఫ్రెండ్ తీసుకుని వెళ్ళాను. తను కూడా తను కూడా టైలరింగ్ నేర్చుకోవడానికి అప్లై చేసుకోవాలనుకుందనమాట. అందుకని మేమిద్దరము Aadhaar card, ration card, క్యాస్ట్, ఇన్కమ్ మొత్తం తీసుకుని వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత జనం ఎవరు లేరు. ఆల్మోస్ట్ ఒక వంద మంది అయితే అప్లై చేసుకున్నారంట. మార్కాపురంలో ఆల్రెడీ ట్రైనింగ్ స్టార్ట్ అయింది అని చెప్పారు. ఇక్కడైతే ఎవరు టీచర్స్ అయితే ఇంకా ఎవరు లేరు అని చెప్పారు. ఇట్లా ఎవరన్నా ఉంటే నాకు కాల్ చేయండి, ఖచ్చితంగా నేనైతే ట్రైనింగ్ ఇస్తానని చెప్పాను. దీన్ని కూడా నేను ఇంకా అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళు మన ఆధార్ లింక్ అయి ఉంటుంది కదా, ఆ ఫోన్ నెంబర్ అయితే తీసుకుంటారనమాట. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ తర్వాత కాల్ చేసి చెప్తారు, ఇలాగా ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది, మీరు రావాలి లొకేషన్ అని చెప్పేసి. మొత్తము మా పొదిల్లో రెండు ట్రైనింగ్ సెంటర్స్ అయితే ఉంటాయంట, బ్యాచ్ వైజ్ అంట. అంటే మార్నింగ్ ఒక బ్యాచ్, ఈవినింగ్ ఒక బ్యాచ్ అనమాట. ఒక బ్యాచ్కి ట్వంటీ ఫైవ్ మెంబర్స్, రెండు బ్యాచ్లు అనమాట. డైలీ రెండు బ్యాచ్లు ఫిఫ్టీ మెంబర్స్. అలాగే రెండు ట్రైనింగ్ సెంటర్స్ అంట, అంటే హండ్రెడ్ మెంబర్స్ అని చెప్పారు. అలాగే ఇన్ఫర్మేషన్ అయితే చెప్పారు. తర్వాత నాకు ఇది సర్టిఫికేట్ అయితే ఇచ్చారనమాట. ఇది కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి ఇదైతే ఇచ్చారు నాకు. దీని మీద ఏముందంటే చదువుతాను చూడండి. పైన A P basic tailoring training program for B C E W S Kapu అన్ కాపు అంట. ఇంతమందికి దీంట్లో చూడండి నేమ్ తీసుకున్నారు. అంటే హస్బెండ్ గార్డియన్ గా హస్బెండ్ కానీ ఇంకా ఫాదర్ కానీ మదర్ కానీ ఎవరో ఒకరు నేమ్ తీసుకుంటారు. తర్వాత రే ration card, Aadhaar card number and అలాగే క్యాస్ట్ అనమాట. క్యాస్ట్ తర్వాత ఇంటి పేరు, ఇంటి పేరు ఒకటి, తర్వాత ఇది ఇన్కమ్ సర్టిఫికేట్, ఇన్కమ్ అది మొత్తం ఫిలప్ చేసేసారు. ఫిలప్ చేసి ఇదైతే ఇచ్చారనమాట. తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు ఎప్పుడు ఫోన్ ఆన్లో ఉంచుకోండి, ఎప్పుడు కాల్ వస్తుందో తెలియదు, ఒక టెన్ డేస్ లోపు వచ్చింది, మీకు అప్పుడు ట్రైనింగ్ ఎప్పుడో ఎక్కడ కూడా చెప్తారు, అప్పుడు మీరు ట్రైనింగ్కి అటెండ్ అవ్వచ్చు అని చెప్పారనమాట. కానీ చాలా మంది అంటున్నట్టుగా ఇట్లాగా ట్రైనింగ్ ఇవ్వడానికైతే నాకైతే నేను చాలా చాలా వరకు తిరిగాను. ఒక టూ త్రీ డేస్ మొత్తం తిరిగాను, సచివాలయంలో కానీ మండల ఆఫీస్లో కానీ మొత్తం తిరిగాను. మాకేం ఐడియా లేదు, ఇంకా అదైతే ఆన్లైన్లో మాకేం రాలేదు అని చెప్పారు. నేను యూట్యూబ్లో చూసాను అనమాట ట్రైనర్కి. నేను ట్రైనర్కే వెళ్దాం అనుకున్నాను, ఎందుకంటే నేను టైలరింగ్ ఇంట్లో చేస్తాను కానీ ఎక్కువగా చెయ్యను కాబట్టి. ఆల్మోస్ట్ ఎక్కువగా అంటే షాప్లో ట్రైనింగ్ టైలర్స్ ఏదైతే షాప్ పెట్టుకుని ఉంటారో వాళ్ళైతే ట్రైనింగ్ ఇవ్వడానికి రారు, ఎందుకంటే కస్టమర్స్ పోగొట్టుకుని రారు. ఇంట్లో ఎవరైతే టైలరింగ్ చేస్తుంటారో వాళ్ళు మాత్రమే దీనికి దీనికి వెళ్తారనమాట. నేనైతే వెళ్దాం అనుకున్నాను, అదైతే దూరం అయితే నేను వెళ్ళను, మార్కాపురం అలాగైతే నేను వెళ్ళను, ఓన్లీ మా ఊర్లో ఉంటే మాత్రమే నేను వెళ్తాను. అది కూడా టైమింగ్ ఏంటంటే మార్నింగ్ టెన్ టు ఫైవ్ అంటున్నారు. లంచ్ కూడా తీసుకుని వెళ్ళాలంట అక్కడికే. నేను అదే అందుకనే వెళ్దాం అనుకుంటున్నాను, ఊర్లోనే కాబట్టి. కానీ ఎక్కడి వరకు వచ్చిందో తెలియదు. ఒకవేళ స్టార్ట్ అయితే నేను అన్ని వీడియోస్ అన్ని మీకు సెండ్ చేస్తూ ఉంటాను. ఇంకా ఇప్పుడైతే ఇంకా చాలా మంది పెట్టుకుంటున్నారు అప్లికేషన్ అనేది. టైలరింగ్ నేర్చుకోవాలనుకుంటే మీరు కూడా కావాలనుకుంటే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ మీకు నేను షేర్ చేస్తాను. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.